తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా ప్రతి సంవత్సరం మహనాడు జరుపుకుంటా ఉంది ఆనవాయితీగా ఈసారి కడప జిల్లా ఈ మహనాడు కార్యక్రమాన్ని మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు ఈ అవకాశం కడప జిల్లా ఇవ్వడం జరిగింది మహనాడు కార్యక్రమాన్ని పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో గత ప్రభుత్వం ఏ విధంగా అరాచక పాలన సాగించింది ఆర్థిక వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసింది ఉద్యోగ కల్పనలో పూర్తిగా చేతులెత్తేయడం అభివృద్ధి శూన్యం కొద్దో గొప్ప సంక్షేమాన్ని ప్రజలకిస్తూ ఒక చేత్తో సంక్షేమం అంటూ ఇంకొక చేత్తో బాధుడే బాధుడు అనే పరిస్థితులు ప్రజల మీద నడ్డి విరిచే విధంగా సాగింది ఈరోజు ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీ సాక్షిగా అది ఒక కౌరవ సభగా చేసి మూడుసార్లు ముఖ్యమంత్రిగా ప్రతిపక్ష నాయకుడిని ఏ విధంగా అసెంబ్లీలో గత ప్రభుత్వం కించపరిచినట్టు కుటుంబ కుటుంబ సభ్యుల్ని సైతం రాజకీయాల్లోకి తీసుకొని రావడం జరిగింది ఆ రోజే మా నాయకుడు శబ్దం చేశారు ఈ కౌరవ సభను గౌరవ సభగా మార్చి నేను అసెంబ్లీలో అడుగు పెడతానని నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత పోయినసారి ఎలక్షన్స్ కోట వల్ల మహనాడు ఆన్లైన్ పద్ధతిలో జరపడం జరిగింది కానీ ఈసారి సంక్షేమము అభివృద్ధి ఈ మహనాడులో తీసుకొని రావాలా రాయలసీమ ఒడ్డున కడప జిల్లాలో జరపాల నారా లోకేష్ బాబు గారు కూడా యువగలం పాదయాత్రలో మిషన్ రాయలసీమని ఒక కార్యక్రమాన్ని తీసుకొని రాయలసీమ వ్యాప్తంగా కరువు జిల్లా వెనుకబడిన జిల్లాలు ఏ విధంగా డెవలప్ చేయాలా దాన్ని ఒక బ్లూ ప్రింట్ తయారు చేసుకున్న వ్యక్తి యువనాయకుడు నారా లోకేష్ బాబు గారు ఈ మహనాడులో కూడా ప్రతి విషయం అంటే ఏ తీర్మానాలు చేసినా కూడా దాంతో సింహ భాగం అరవై డెబ్బై పర్సెంట్ రాయలసీమకు ఉపయోగపడే విధంగా పరిశ్రమలు కానీ హార్టికల్చర్ కానీ ఉద్యోగ కలపలను కానీ ఖచ్చితంగా మనకు అవకాశం కల్పిస్తూ తీర్మానాలు ఉంటాయని చెప్పి ఈ మహనాడులో మన రాయలసీమ ప్రజలకు కానీ మరీ ముఖ్యంగా కడప జిల్లా ప్రజలకు కానీ ఈ ప్రెస్ మీట్ ద్వారా ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాను ఇదన్నీ ఒక ఎత్తు అయితే దాదాపు నెల రోజుల నుంచి మహనాడు కార్యక్రమం ఏ విధంగా సభ ప్రాంగణం ఏర్పాటు చేసుకోవాలా పార్కింగ్ వ్యవస్థను ఏ విధంగా తీసుకొని రావాలా ఎందుకంటే పదమూడు జిల్లాల నుంచి ఉమ్మడి జిల్లాల నుంచి జనాలు అంటే కార్య తెలుగుదేశం పార్టీ కుటుంబ అభిమానులు కానీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ రావడం జరుగుతూ ఉంది కడప జిల్లా వాళ్ళందరికీ ఆతిథ్యం ఇవ్వడం జరుగుతూ ఉంది వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు జరగకోకుండా భోజన వ్యవస్థ కానీ లేకపోతే వసతి వ్యవస్థ కానీ వాళ్ళను పార్కింగ్ ఇబ్బందులు జరగకుండా వాళ్ళని ఏ విధంగా పార్కింగ్ చేసుకోవాలని కూడా మరీ ముఖ్యంగా జమ్నోడు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కార్యకర్తలు కానీ నాయకులు కానీ అక్కడికి వచ్చి సహకరించడం జరుగుతూ ఉంది ఈరోజు మన జమునోడు నియోజకవర్గం నుంచి కూడా రా కదిలీ రా మహనాడు కార్యక్రమానికి ఈ సభ పత్రికా విలేకరుల ద్వారా నేను పిలుపునిస్తాను ఖచ్చితంగా మనం ఈ జమ్లో నియోజకవర్గం నుంచి ఇరవై ఐదు వేల మందితో మనం ఈ మహనాడు కార్యక్రమానికి తరలి వెళ్ళడం జరుగుతుంది దాన్ని తగ్గట్టుగా కూడా ట్రాన్స్పోర్ట్ కానీ ఓన్ వెహికల్స్ కానీ ఏ విధంగా వెళ్ళాలా భోజన వసతులు కానీ ఇవన్నీ కార్యక్రమాలు చర్చించడానికి మనకు మన యముగనూరు ఎమ్మెల్యే గారు జయనష్ రెడ్డి గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది అన్నగారు సలహాలు సూచనలు తీసుకొని ఏ విధంగా ముందుకు పోవాలా ఎందుకంటే సీనియర్ నాయకులు పార్టీలో పార్టీ మీద అవగాహన పరిస్థితి మనకు చెప్పి ఏ విధంగా మనం కదిలి వెళ్తే సక్సెస్ అవుతామని ఈ సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి అన్నగారు సలహాలు సూచనలు తీసుకొని మనం ముందుకు వెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసిన మరి ముఖ్యంగా జమునో నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు దేవుడి కుటుంబ అభిమానులందరికీ నేను పులుపునిస్తున్నా ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని మహానాడు కార్యక్రమాన్ని మనం దిగ్విజయం చేయాలని మరొకసారి మీ అందరినీ కోరుకుంటున్నా పత్రికా విలేకరుల ద్వారా